ధీరజ్ అయితే ముఖం కడుక్కొని ముఖం తుడుచుకోవడానికి వస్తూ ఉంటాడు. అలా తుడుచుకొని వస్తూ ఉంటే ఇంతలో అక్కడ ఉన్న డ్రెస్ అయితే పెట్టింది కనిపించకుండా ఉంటుంది. అది చూసి ధీరజ్ అయితే మొత్తం కూడా నెతుకుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ అయితే హలో మాస్టరు అంటూ ఆ డ్రెస్ వేసుకొని వస్తుంది. అది చూసి ధీరజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ప్రేమను చూస్తూ ఉంటాడు. ఇక ప్రేమ అయితే ఆ డ్రెస్సును వేసుకొని రావటంతో ధీరజ్ ప్రేమను చూసి ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక ధీరజ్ ప్రేమని ఆ డ్రెస్లో చూసి చాలా బాగుంది అని చెప్పి అంటాడు. ఇక ప్రేమ అయితే చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది. అది చూసి ధీరజ్ అలా ఉండిపోతాడు. ఇక ప్రేమ అయితే అలా ధీరజ్ దగ్గరకు వస్తూ ఉంటుంది. అలా వస్తూ ఉండగా అది చూసి ధీరజ్ అయితే ప్రేమను చూస్తూ మైమర్చిపోతాడు. అది చూసి ప్రేమ అయితే ఏంట్రా అలా చూస్తూ ఉండిపోయావు అంటూ ఇలా కళ్ళు దగ్గర ఇలా తన చేతితో తిప్పుతూ ఉంటుంది. దాంతో ధీరజ్ అయితే ఒక్కసారిగా మెలకు వచ్చినట్లుగా అయిపోతాడు. ఏంటి చాలా బాగుంది నీకు ఈ డ్రెస్ అని చెప్పి అంటాడు. దాంతో ప్రేమ అయితే నీలో అన్ని తింగర వేషాలే ఉన్నాయి అనుకున్నాను రా, కానీ ఇలాంటి మంచి సెలక్షన్లు కూడా ఉన్నాయని నాకు అస్సలు తెలియదు, ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. అయినా నాకు ఇలాంటి సైజే కరెక్ట్గా సరిపోతుందని నీకు ఎలా తెలుసురా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ధీరజ్ అయితే తెలుసు, ఎందుకంటే రోజు చూస్తున్నాను కదా నిన్ను అని చెప్పి అంటాడు. అది వినగానే ప్రేమ అయితే అనేస్తుంది. అయినా ఒక్కసారిగా ఆలోచించి ఏంటి రోజు నన్ను చూస్తే నా సైజుని కనిపెట్టేస్తావా నువ్వు, రే నిన్ను ఆగరా అంటూ ప్రేమ ధీరజ్ని కొడుతూ ఉంటుంది. దాంతో ధీరజ్ అయితే హే ప్రేమ ఆగు ఆగు అని చెప్పి అంటూ ఉంటాడు. అయినా సరే ప్రేమ ధీరజ్ని కొడుతూ ఉంటుంది. అలా ప్రేమ ధీరజ్ వాళ్ళిద్దరూ కూడా సరదాగా కొట్టుకుంటూ ఉంటారు. అలా కొట్టుకుంటూ ఉంటే అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే నా సైజ్ తెలియాలి, నా సైజ్ తెలుసురా నీకు అని చెప్పి తన్నైతే కొడుతూ ఉంటుంది. దాంతో ధీరజ్ అయితే వదులు ప్రేమ వదులు, ఏదో ఫ్లోలో అనేసానని చెప్పి అంటాడు. If you like this video please subscribe our channel.